హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో మనం చూడబోయే రెసిపీ వెజిటేబుల్ బిర్యానీ. గుమగుమలాడుతూ చాలా మంచి ఫ్లేవర్ ఉంటుందండి. నేను చెప్పిన ఈ మసాలా ముద్ద వేసి ఒక్కసారి బిర్యానీని అయితే ట్రై చేయండి. ఎక్కువ ఘాటు లేకుండా చాలా చాలా బాగుంటుంది ఈ వెజిటేబుల్ బిర్యానీ. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ వెజిటేబుల్ బిర్యానీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిసేద్దాం. ఫస్ట్ దీనికోసం అయితే ఒక అరగంట ముందు రైస్ని శుభ్రంగా కడిగి తగినంత వాటర్ వేసుకుని నానబెట్టుకోండి. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ తీసుకున్నాను. పావు కేజీ రైస్ ఉంటాయండి ఎగ్జాక్ట్గా. నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను. అందులోకి ఒక గరిటె వరకు ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. ఇది వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి హోల్ బిర్యానీ స్పైసెస్ని వేసుకోండి. చెక్క, లవంగం, యాలకులు, షాజీరా, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, లవంగాలు, జాపత్రి, అలాగే కొన్ని జీడిపప్పులు, బిర్యానీ ఆకు, ఇలాగ మీకు దగ్గర ఏవి ఉంటే స్పైసెస్ వాటిని కొంచెం కొంచెంగా వేసుకొని వీటిని ఒక్క రెండు నిమిషాల పాటు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇవి మంచి స్మెల్ వస్తాయండి వేగితే. ఇప్పుడు ఇందులోకి ఒక్క ఉల్లిపాయ తీసుకున్నానండి. ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకునే ఉల్లిపాయని ఇలా కొంచెం నలిపి వేసుకోండి. మనకి ఈ విధంగా పొడి పొడిగా వచ్చేస్తాయి అలాగ నలిపి వేసుకుంటే. అలాగే త్వరగా కూడా ఫ్రై అయిపోతాయి. ఇవి మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై చేసుకోవాలి, మరి బ్రౌన్ కలర్కి రావాల్సిన అవసరం లేదు. ఈ ఉల్లిపాయలు వేగేలోపు మసాలా చూపిస్తాను. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక అంగుళంన్నర అల్లం ముక్క, అలాగే పుదీనా కూడా ఇలాగ కొంచెం వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే కొత్తిమీర. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే డైరెక్ట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చీలను కూడా ఈ విధంగా తుంపి వేసేసుకోండి. కొంచెం వాటర్ వేసుకోండి, మిక్సీ అవ్వటానికి అంటే గ్రైండ్ అవ్వటానికి తగ్గట్టుగా ఇలాగ మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ ఉల్లిపాయలు చూస్తున్నారు కదండి, ఇలాగా మనకి ఫ్రై అయితే సరిపోతుంది. కొంచెం వడిలినట్లుగా అయిపోతాయి. ఆ టైంలో టమాటోని ఒక్క చిన్న టమాటో తీసుకున్నానండి. అలాగే ఒక నాలుగు బీన్స్ తీసుకున్నాను. అలాగే ఒక్క క్యారెట్ తీసుకున్నాను. అన్నీ కూడా ఇలా వెజిటబుల్స్ని ఇలా కట్ చేసి పెట్టేసుకోండి ముందుగానే. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను కూడా ఇలాగ వాటర్లో వేసుకోండి. మీకు కలర్ అనేది నల్లపడకుండా ఉంటాయండి. ముక్క నల్లపడకుండా ఉండాలంటే ఈ విధంగా వాటర్లో వేసుకోండి. అలాగే ఒక చిన్న కప్పుతోటి ఫ్రెష్గా పచ్చి బఠానీ వేసుకుంటున్నాను. ఒక్కసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇలాగ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకోండి. ఒక్క నిమిషం పాటు అలాగ మూత పెట్టేసి తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం నూరు పెట్టుకున్నాం కదండి, మసాలా ముద్ద ఉంది కదా, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఈ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా వేసేసుకొని చక్కగా వెజిటేబుల్స్తో పాటు ఈ మసాలా ముద్దను కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక్క ఐదు ఆరు నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకుంటే మనకి చక్కగా మంచి స్మెల్ వస్తుందండి అది వేగితే. అలాగే మనకి వెజిటేబుల్స్ కూడా ఇలాగ ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు చక్కగా కుక్ అయిపోతాయి.
ఇప్పుడు ఇందులోకి ఒక్క అర టీ స్పూన్ వరకు అయితే ధనియాల పొడి వేసుకోండి. అలాగే ఒక్క అర టీ స్పూను బిర్యానీ మసాలా, లేదు అంటే మీ దగ్గర గరం మసాలా ఉంటే అది వేసుకోండి. అది కూడా కొంచెం వేసుకోండి లైట్గా. ఒక్క అర టీ స్పూన్ అయితే సరిపోతుందండి పావు కేజీ రైస్కి. ఇవి ఒక్క నిమిషం పాటు ఈ మసాలాలని వెజిటబుల్స్తో చక్కగా కలిసే విధంగా చక్కగా ఫ్రై చేసుకోండి. ఒక్క నిమిషం పాటు వేగిన తర్వాత మనము అరగంట ముందే నానబెట్టుకున్న ఈ రైస్ని వేసేసుకోండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ వేసుకుంటున్నానండి. మీరు రెగ్యులర్ రైస్ అయినా సేమ్ ఇదే పద్ధతిలో తయారు చేసుకోవచ్చు ఆ రైస్తో కూడా. ఇలాగా రైస్ వేసుకున్న తర్వాత నెమ్మదిగా ఇలాగా ఒక్కసారి ఒక్క నిమిషం పాటు ఈ విధంగా కలిపేసుకోండి. కలిపేసి మూత పెట్టేసి మరొక్క నిమిషం పాటు అలా ఉంచేసేయండి. ఇప్పుడు ఒక్క నిమిషం తర్వాత ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టేసి ఒక్కసారి నెమ్మదిగా ఇలాగా, అంటే మనకి ఈ బాస్మతి రైస్ విరిగిపోతాయండి, సో నెమ్మదిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒకటి ముప్పావు గ్లాస్ వరకు అయితే నేను వాటర్ వేసుకుంటున్నాను. అంటే మనము విడిగా చేసుకునేటప్పుడు ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ వేస్తాం కదా, బాస్మతి రైస్ కాబట్టి నేను ఒకటి ముప్పావు వరకు వేసుకుంటున్నానండి. అదే మీరు కుక్కర్లో చేసుకునేటట్లయితే ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క రెండు విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. ఇలాగ వాటర్ వేసుకున్న తర్వాత ఒక్కసారి వాటర్ని అయితే టేస్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే మరి కొంచెం వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇలా సాల్ట్ వేసిన తర్వాత నెమ్మదిగా ఒకసారి కలుపుకోండి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఫ్లేమ్ని అయితే హై ఫ్లేమ్కి పెట్టేసుకోండి. కంప్లీట్గా హై ఫ్లేమ్కి పెట్టిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక్క రెండు మూడు నిమిషాలకి మనకి ఈ స్టేజ్కి వచ్చేస్తుందండి. వాటర్ కొంచెం ఇనికిపోయినట్లుగా ఉంటాయి. ఇలా లైట్గా మనకి లూజ్గా ఉన్నప్పుడు ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకోండి. కంప్లీట్గా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక్క ఏడెనిమిది నిమిషాల పాటు ఆ సిమ్లోనే చక్కగా కుక్ చేసుకోవాలి. ఒక ఏడెనిమిది నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి రైస్ చూడండి చక్కగా ఉడికిపోయి పొడి పొడిలాగా అనిపిస్తుంది. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి గరిటెతోటి కొంచెం అడుగు నుంచి చెక్ చేసుకుంటే మనకి తడి ఉంటే మరి కొంచెం రెండు మూడు నిమిషాల పాటు ఉంచుకోండి. నాకు ఒక ఏడెనిమిది నిమిషాలకు ఉడికిపోయిందండి. వెంటనే సర్వ్ చేసుకోవద్దు, మూత పెట్టేసి ఒక్క పది నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటే మీకు చక్కగా పొడి పొడిలాడుతూ గుమగుమలాడే వెజిటబుల్ బిర్యానీ అయితే రెడీ అవుతుంది. ట్రై చేయండి ఇలాగా. అలాగే వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.